ఆశా కార్యకర్తల ఆందోళన ఉద్రిక్తతకు దారితీసింది. కనీస వేతనం నెలకు పద్దెనిమిది వేలు నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట చేపట్టిన ఆందోళనను అడ్డుకున్నారు పోలీసులు. పోలీసులు, సిఐటియు నాయకులు, ఆశా కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. ఆశాలను పోలీసులు అదుపులోకి తీసుకుని ఎల్ఎండి పోలీస్ శిక్షణ కేంద్రానికి తరలించారు. కనీస వేతనం నెలకు పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు ఆశా కార్యకర్తలు. కలెక్టరేట్ గేటు ఎదుట బైఠాయించి ఆందోళనకు దిగారు. సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గీట్ల ముకుందారెడ్డి, ఎడ్ల రమేష్, ఇతర ప్రతినిధులు వారికి మద్దతు ప్రకటించారు. తమ డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు ఆందోళన విరమించేది లేదంటూ స్పష్టం చేయడంతో పోలీసులు వారిని లాక్కెళ్లి పోలీస్ శిక్షణ కేంద్రానికి తరలించారు. ఈ సందర్భంగా సిఐటియు ప్రతినిధులు మాట్లాడుతూ కనీస వేతనం కోసం ఆశా కార్యకర్తలు పంతొమ్మిదేళ్లుగా ఎదురు చూస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం దిగొచ్చి తమ డిమాండ్లు పరిష్కారం అయ్యే వరకు ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు. ఈ ఆందోళనలో ఆశా యూనియన్ జిల్లా అధ్యక్షులు రంగవేణి శారద, జిల్లా ప్రధాన కార్యదర్శి మారెళ్ల శ్రీలత, యూనియన్ నాయకులు లత, వెంకటలక్ష్మి, సత్యలక్ష్మి, స్వప్న, విజయలక్ష్మి, రజిత, రజియా బేగం, సరోజన, పద్మ, లక్ష్మి, శంకరమ్మ, భాగ్యలక్ష్మి పాల్గొన్నారు.